హాయ్ అండి, welcome to Poornima collections. ఇవి వచ్చేసి మస్లిన్ డోలానండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఇది మస్లిన్ డోలాస్ అండి. ఇది వచ్చేసి స్మాల్ మిస్ప్రింట్స్ ఉండొచ్చు, మిస్టేక్స్ అయితే ఏముండవు. ఇదిగోండి, కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్, మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్. ఇదిగోండి, మధ్యలో గోల్డ్ జరీతో వీవింగ్ బూటీస్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, జరీ చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ కూడా చూడండి. బ్యాక్ సైడ్ మధ్యలో అంతా లైట్ వెయిట్ ఉంటే కొంచెం బార్డర్ దగ్గర కొంచెం వెయిట్ వస్తుంది అంతే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్, చిన్న చిన్న బుటీస్ తోటి సెల్ఫ్ బుటీస్, hand purpose border. Sari అండి, బ్యూటిఫుల్ శారీ. గ్రే కలర్ మీద, లైట్ గ్రే కలర్ మీద పేస్టల్ కలర్ అండి ఇదంతా. దీని మీద డిజిటల్ ప్రింట్. ఇందా శారీలో లాగానే వీవింగ్ బుటీస్ అండి. శారీ మొత్తం వీవింగ్ బుటీస్, పైన కింద సేమ్ బార్డర్ అండి. ఇదిగోండి రిచ్ పళ్ళు, బ్లౌజ్ అంతా ఇలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డార్క్ షేడ్ వచ్చింది, floral print, hand purpose border. చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ. మన బయట వచ్చేసి pastel light mehndi green type అండి, light mehndi green, falling material. మధ్యలో అంతా లైట్ వెయిటే ఉంటుంది, బోర్డర్ దగ్గరే కొంచెం లిటిల్ బిట్ వెయిట్ వస్తుంది. పైన కింద దీనికి సేమ్ బార్డర్ వచ్చిందండి, కొంచెం తేడా ఉంది, సేమ్ బార్డర్ వచ్చింది. శారీలో మొత్తం అక్కడక్కడ వీవింగ్ బుటీస్, రిచ్ పళ్ళు. ఇవి వచ్చేసి మనకు బయట 3,500 దాకా నడుస్తుంది. మనకు స్మాల్ మిస్ప్రింట్స్లో వచ్చింది కాబట్టి 1999కే వస్తున్నాయండి. ఇదిగోండి blouse purpose, hand purpose border, hand purpose border. ఇది కూడా చాలా బాగుందండి, పేస్టల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మరో పింక్ కలర్ అండి. లైట్ పింక్కి డార్క్ బచ్చల పండు షేడ్లో బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్, మధ్యలో జరీ వీవింగ్ బుటీస్, ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిటే ఉంటుంది. కొంచెం లిటిల్ బిట్ బోర్డర్ దగ్గర మాత్రం వెయిట్ వస్తుందండి కొంచెం. పళ్ళు, బ్లౌజ్. ఇదిగోండి మిస్ప్రింట్స్ అంటే ఇలా ఇందాక ఆ శారీస్ వెయిట్కి లేదు, దీనికి కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. ఇవన్నీ ఏముండదండి, కటింగ్లో పోతుంది. ఇక్కడ కొంచెం వచ్చింది, ఇదంతా కటింగ్లో పోతుంది. ఆర్గంజా అండి, ఆర్గంజా జార్జెట్స్ ఇవి. ఇవన్నీ ప్యూర్ అండి, ప్యూర్ వీవింగ్ శారీస్. ఇదిగో కింద పైన సేమ్ బోర్డరు, మీనాకారి వీవింగ్ బుట్టి, బ్రష్ మీనాకారి వీవింగ్ బుటీస్ అండి. ఇవంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియలే ఉండిద్దండి. ఇవి కూడా అంతే, మన బయట వచ్చేసి 3 పైనే ఉంటాయండి. బంచెస్ లాగా పళ్ళు, అంతా వీవింగ్ ఏనండి. ఈ డిజైన్కి అయితే ఇంకా మన కట్ వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, అంతా క్లోజ్ అయ్యే వచ్చింది, ఏం పట్టుకోవడం అట్లా ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చేసి plain, hand purpose border. Onion pink అండి. ఇది శారీ మొత్తం all over meenakari weaving, brush meenakari weaving అండి. కింద పైన సేమ్ బోర్డర్, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. ఇవి మన బయట 3 అబోవే నడుస్తున్నాయి. మన దగ్గరికి వచ్చేసి స్మాల్ మిస్ప్రింట్స్, వీటిలో మిస్ప్రింట్స్ ఏం లేవండి. 1999, shipping extra. ఇంకోటి, ఇది మెరూన్ కాదు, బచ్చల పండు, డార్క్ బచ్చల పండు షేడ్, వైన్ షేడ్ అండి. ఇది కింద పైన same border, Meena brush meenakari all over weaving sari అండి. పళ్ళు, plain blouse, weaving, hand purpose border. బయట మాత్రం ప్రైస్ ఎక్కువే ఉంటాయి. మనకు మన మిస్ప్రింట్లో వచ్చాయి కాబట్టి ఆ కాస్ట్. అదే మిస్టేక్స్లో వస్తే ఇంకా కాస్ట్ తక్కువకి వస్తాయి. వచ్చేసింది డార్క్ డార్క్ వైన్ కలర్ అండి. ఇది ముక్కుపటి రంగు ఏదో అంటారు అది. ఆల్ ఓవర్ వరకు బ్రష్ మీనాకారి వరకు కింద పైన సేమ్ బోర్డర్ అండి. సేమ్ లెంతే ఉంటుంది. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, plain blouse, hand purpose border. Please అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.